వాళ్ళ ఊహాగానాలకు తెర పడింది టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ కపుల్ గా పేరు పొందిన రష్మికా మంధన విజయ్ దేవరకొండ ఎట్టకేలకు ఒకటయ్యారు తమ బంధం గురించి ఇన్నాళ్లు మౌనం వహించిన ఈ లవ్ బర్డ్స్ నిశ్చితార్థం చేసుకుని తమ సంబంధాన్ని అధికారికంగా ప్రకటించారు తమ బంధం గురించి ఇన్నాళ్లు మౌనం వహించిన ఈ లవ్ బర్డ్స్ నిశ్చితార్థం చేసుకుని తమ సంబంధాన్ని అధికారికంగా ప్రకటించారు ఈ ఎంగేజ్మెంట్ ను వేడుకను చాలా నిరాడంబరంగా నిర్వహించారు హైదరాబాద్ లోని విజయ్ దేవరకొండ ఇంట్లోనే అతి కొద్ది మంది కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ ఫంక్షన్ జరిగింది ఇరు కుటుంబాల పెద్దలు సన్నిహితులు మాత్రమే ఈ వేడుకకు హాజరైనట్లు తెలుస్తోంది రష్మిక విజయల పెళ్లి వేడుక గురించి కూడా ఆసక్తికర విషయాలు బయటకు వస్తున్నాయి వచ్చే ఏడాది ఫిబ్రవరిలోనే వీరి వివాహం జరగనుందని తెలుస్తోంది ఓ ఫేమస్ వెడ్డింగ్ స్పాట్ లో వీరి పెళ్లిని అత్యంత వైభవంగా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం గత కొన్నేళ్లుగా హీరో విజయ్ దేవరకొండ హీరోయిన్ రష్మికల మధ్య ఎఫ్ఐఆర్ నడుస్తుందనే రూమర్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉన్నాయి రష్మిక మందన విజయ్ దేవరకొండ గీతా గోవిందన్ సినిమాలో మొదటిసారి కలిసి నటించారు బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది ఆ తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాతో మరోసారి మ్యాజిక్ చేయాలని చూసినప్పటికీ అది పెద్దగా వర్కౌట్ కాలేదు విజయ్ దేవరకొండ రష్మిక మంధన కెమిస్ట్రీ మాత్రం అదిరిపోయింది ముందు సన్నివేశాల్లో రచిపోయి నటించారు ఆ తర్వాత వీరిద్దరు కలిసి సినిమాల్లో కనిపించలేదు కానీ తెర బయట మాత్రం ఆ జంట కనువిందు చేస్తూనే ఉన్నారు ముంబై ఎయిర్పోర్ట్ లో విజయ్ రష్మిక ఒకరి తర్వాత మరొకరు కనిపించడం ఆ వెంటనే ఒకే మాల్ధివులో రష్మిక విజయ్ వేర్వేరుగా దర్శనం ఇవ్వడంతో వీరిద్దరు డేటింగ్ లో ఉన్నారని అభిప్రాయానికి వచ్చేశారు తాజాగా నిశ్చితార్థంతో ఈ జంట ఒకటి కాబోతున్నారు